దేశంలో హిందీ రాష్ట్రాల్లో madyapradesh ఒకటి. ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది lok sabha స్థానాలున్నాయి. అందులో పది ఎస్సీ, ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు కాగా పంతొమ్మిది జనరల్ కేటగిరీ స్థానాలు ఉన్నాయి. రాష్ట్రంలో మొదటి నాలుగు విడతల్లో ఎన్నికలు జరుగుతాయి. madyapradesh లో తొలి విడతలో ఆరు స్థానాల్లో పోలింగ్ జరగనుంది. ఈ విడతలో ఎనభై ఎనిమిది మంది బరిలో ఉన్నారు. ఈ నెల పంతొమ్మిదిన పోలింగ్ జరగనుంది. రెండో విడతలో ఏడు స్థానాలకు ఏప్రిల్ ఇరవై ఆరున, మూడో విడతలో ఎనిమిది స్థానాలకు మే ఏడున, నాలుగో విడతలో ఎనిమిది స్థానాలకు మే పదమూడున పోలింగ్ జరగనుంది. ఎన్నికలకు సిద్ధమైన congress. రెండు వేల పద్దెనిమిది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో గెలిచిన congress చిన్న పార్టీలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆరు నెలల్లో జరిగిన రెండు వేల పంతొమ్మిది lok sabha ఎన్నికల్లో congress పూర్తిగా డీలా పడింది. ఇరవై తొమ్మిది స్థానాల్లో కేవలం ఒక స్థానాన్ని గెలుచుకుంది. ఆ తరువాత lok sabha ఎన్నికల్లో ఓటమి చెందింది. అనంతరం congress సీనియర్ నేత జ్యోతిరాదిత్య సింధియా రెండు వేల ఇరవై మార్చిలోనే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో తిరుగుబాటు చేశారు. దీంతో కమల్నాథ్ నేతృత్వంలోని congress ప్రభుత్వం పడిపోయింది. వెంటనే సింధియా బీజేపీలో చేరడంతో congress సంక్షోభం నెలకొంది. బీజేపీ ప్రభుత్వం ఏర్పాటయింది. సింధియాకు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి కేంద్ర మంత్రిని చేశారు. అలాగే రాష్ట్రంలో సింధియా వర్గం ఎమ్మెల్యేకు మంత్రి పదవులు ఇచ్చారు. అయితే ఇటీవల రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత congress లో స్తబ్దత నెలకొంది. congress సీనియర్ నేత మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ బీజేపీలో చేరుతారనే చర్చతో madyapradesh congress లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి నెలకొంది. అయితే చివరికి ఆయన వెనక్కి తగ్గడంతో కథ సుఖాంతమైంది. ఇప్పుడు congress పూర్తిగా కోలుకొని ఎన్నికల యుద్ధానికి సిద్ధమైంది. బీజేపీలో అసంతృప్తి రాగాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. పార్టీ నేతలు, ఎంపీలు తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సారథ్యంలో బీజేపీ అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళింది. అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయనను పక్కన పెట్టి మోహన్ యాదవ్ను ముఖ్యమంత్రిని చేశారు. దీంతో శివరాజ్ సింగ్ చౌహాన్ అసంతృప్తిగా ఉన్నారు. అయితే ఆయన రాష్ట్రం రాజకీయాల్లోనే ఉంటానని, జాతీయ రాజకీయాలకు వెళ్లనని ప్రకటించారు. బీజేపీ ఆయనకు ఎంపీ టికెట్ ఇచ్చి రాష్ట్రంలో లేకుండా చేయాలని చూస్తోంది. అలాగే lok sabha ఎన్నికల్లో బీజేపీ భోపాల్ ఎంపీ ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ కి ఆ పార్టీ టికెట్ నిరాకరించింది. దీంతో ఆమె ఆగ్రహం వెళ్లగక్కారు. కేపీ యాదవ్, రాజ్ బహదూర్ సింగ్, జేఎస్ దామోర్, రమాకాంత్ భార్గవ, వివేక్ షెజ్వాల్కర్లకు కూడా బీజేపీ టికెట్లు ఇవ్వలేదు. వీరంతా బీజేపీపై తీవ్ర అసహనంతో ఉన్నారు. గత ఎన్నికల్లో బీజేపీ ఇరవై ఎనిమిది స్థానాలను గెలుచుకుంది. congress ఒక్క స్థానానికే పరిమితం అయింది. ప్రభుత్వ ఎన్నికల్లో బీజేపీ ఇరవై తొమ్మిది స్థానాల్లో పోటీ చేయగా ఇండియా ఫోరంలో భాగంగా congress ఇరవై ఎనిమిది, ఎస్పీ ఒకటి స్థానంలో పోటీ చేస్తున్నాయి. madyapradesh లో ఓబీసీలు యాభై శాతం, ఎస్టీలు ఇరవై శాతం, ఎస్సీలు పదిహేను శాతం, అగ్రవర్ణాలు పదిహేను శాతం ఉన్నారు. ముస్లింలు ఏడు శాతం ఉన్నారు. రామాలయం నిరుద్యోగ సమస్య బీజేపీ రామమందిరం అంశాన్ని నమ్ముకుంది. congress నిరుద్యోగం, ధరలు పెరుగుదల అంశాలపై ఫోకస్ పెట్టి ప్రచారం చేస్తుంది. యువత అసహనంతో ఉన్నారు. దీన్ని సానుకూలంగా మార్చుకునేందుకు ఇండియా ఫోరం పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. అందుకే ఉద్యోగ నియామకాలు, సాయుధ దళాల్లో అగ్నిపత్ రద్దు, కులగణన వంటి అంశాలను ప్రచారాస్త్రాలుగా congress చేసుకుంది.